ఆదేశ సూత్రాలు. ఇది ఆదేశ సూత్రాలు పాలిటీకి సంబంధించింది. దీంట్లో సెకండ్ చాప్టర్ సంబంధించింది. ఆదేశ సూత్రాలు ప్రాథమిక హక్కుల నుండి ఎలా భిన్నంగా ఉన్నాయి? ప్రజాస్వామ్య సమాజంలో సామాజిక మరియు ఆర్థిక న్యాయం విస్తృత లక్ష్యాలను సాధించడంలో వాటి ప్రాముఖ్యత ఏమిటి? ప్రాథమిక హక్కుల స్వభావం, పరిధి, ప్రాథమిక ప్రాథమిక హక్కులు సెకండ్ చాప్టర్ పరిధి, ప్రాథమిక హక్కులు విస్తరణ పరిమితి, రాజ్యాంగం ఇతరులపై అమలు, రాజ్యాంగ పరిధిలోని సంక్షేమ రాజ్యం, పంపిణీ న్యాయం, ఆదేశ సూత్రాలు, ప్రాథమిక విధులు. ఇందులో ఈ ఏడు ఉంటే దీంట్లో సంబంధించింది అన్నట్టు. ది క్వశ్చన్కు ఆన్సర్ చెప్పే ముందు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆదేశ సూత్రాలు రాజ్యాంగంలో నాలుగవ భాగంలో నాలుగవ భాగంలో ఆర్టికల్ ముప్పై ఆరు నుండి యాభై ఒకటి వరకు రాజ్యాంగంలో ఉన్నాయి. ప్రాథమిక హక్కులు మూడవ భాగంలో ఆర్టికల్ పన్నెండు నుండి ముప్పై రెండు వరకు ఉన్నాయి. ఆదేశ సూత్రాలు, ప్రాథమిక హక్కులు సిద్ధాంతపరమైన తేడాలు. ప్రాథమిక హక్కులు రాజ్యాంగ కార్యక్రమాలపై పరిమితులు విధిస్తే ఆదేశ సూత్రాలు ప్రభుత్వం చేపట్టవలసిన విధులను సూచిస్తుంది. ప్రాథమిక హక్కులు వాటంతట అవే అమలవుతాయి. కానీ ఆదేశ సూత్రాలు అమలు చేయాలంటే పార్లమెంటు శాసనం అవసరం. హక్కులకు భంగం కలిగితే పౌరుడు న్యాయస్థానం ద్వారా రక్షణ పొందవచ్చు. కానీ ఆదేశ సూత్రాలు అమలు కాకపోతే న్యాయస్థానాల ద్వారా అమలు చేయడం సాధ్యం కాదు. ప్రాథమిక హక్కులు వ్యక్తిగత వ్యక్తిగతమైనది, ఆదేశ సూత్రాలు మాత్రం సమాజానికి సంబంధించింది. ఆదేశ సూత్రాల ప్రధాన ఆదేశ సూత్రాలు సామాజిక న్యాయాన్ని వివరిస్తాయి, సంక్షేమ రాజ్యం స్థాపించబడింది. అంబేద్కర్ ప్రకారం ఆదేశ సూత్రాల ద్వారా ఆర్థిక ప్రజాస్వామ్యాన్ని స్థాపించవచ్చు. ప్రజలకు జీవనోపాధి, స్త్రీ పురుష సమాన వేతనం, కార్మికులకు కనీస వేతనం, షెడ్యూల్ కుల కులాలు, షెడ్యూల్ తెగలకు ఆర్థిక ప్రయోజనాలు కలిగిస్తుంది. ఉచిత నిర్బంధ విద్యను, అందరికీ అందరికీ పనిని కల్పించుట, ఉచిత న్యాయాన్ని అందిస్తుంది. భారత రాజ్యాంగం ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రాలు మధ్య పునాదిపై సమతుల్యత ద్వారా రాజ్యాంగ మౌలిక మౌలిక సూత్రం ఆదేశ సూత్రాల లక్ష్యాలను ప్రాథమిక హక్కులు ఉల్లంఘించడం సాధించాలి. ఇది ఫస్ట్ క్వశ్చన్. తర్వాత సెకండ్ క్వశ్చన్ చూసుకోండి.
ఆదేశ సూత్రాలు అందించిన విధంగా భారతదేశం తన పౌరులకు ఏకరీతి సివిల్ కోడ్ను అమలు చేయకుండా నిరోధించే అంశాలను చర్చించండి. ఇది ఈ క్వశ్చను మళ్ళీ దీనికి ఆదేశ సూత్రాలకు సంబంధించింది. ఇది ఎక్కడిది అంటే ఈ ప్రాథమిక హక్కుల దీనిలో సంబంధించి ప్రాథమిక హక్కుల స్వభావం, పరిధి, ప్రాథమిక హక్కుల విస్తరణ, పరిధి, రాజ్యాంగ ఇతరులపై అమలు, రాజ్యాంగ పరిధిలో సంక్షేమ రాజ్యం, పంపిణీ న్యాయం, ఆదేశ సూత్రాలు, ప్రాథమిక విధులు దీనికి సంబంధించింది. భారత రాజ్యాంగం నాలుగో భాగంలో ఆదేశ ఆదేశ సూత్రాలు ఆర్టికల్ నలభై ఆరు భారత పౌరులందరికీ ఏకరీతి సివిల్ కోడ్ రూపించే సుప్రీంకోర్టు ఉమ్మడి ప్రభుత్వాన్ని సూచించింది. ఉమ్మడి పరిస్థితి అన్ని మతాలకు ఒకే రూపత ఉండాలి. కానీ మన దేశంలో పర్సనల్ లా వివాహం, విడాకులు, వారసత్వం, మనోవర్తి చెల్లింపు, దత్తత, సంరక్షణ వేర్వేరు మతాలకు వేర్వేరు ఉంది. Supreme court Shabana Begum versus Mohammed Ahmad Khan, Sarala Mudgal versus Union of India కేసులో ఉమ్మడి పరిస్థితి అమలు చేయాలని సుప్రీంకోర్టు కోరింది. మన దేశంలో ఒకే దేశం ఒకే చట్టం రూపంలో ఉమ్మడి పరిస్థితి అమలు చేయడానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. Please subscribe, share, like like. ఉమ్మడి పౌరస్మృతి ప్రయోజనాలు కులం, మతం, వర్గం, లింగ భేదాలు లేకుండా దేశంలోని పౌరులందరికీ సమాజ సమన్యాయం జరుగును. విష వివక్షతకు గురి అయ్యే వర్గాలకు కాపాడు కాపాడు లౌకికతత్వం కాపాడినట్లు అవుతుంది. ఉమ్మడి పరిస్థితి అమలు చేయకుండా నిరోధించే అంశాలు దేశంలో భిన్నత్వం వలన చట్టపరంగా అనేక ప్రతిఘటనలు రావచ్చు. ప్రాథమిక హక్కులకు మత స్వేచ్ఛకు విభేదిస్తుంది. దేశంలో ఈశాన్య రాష్ట్రాలు ముస్లిం, క్రిస్టియన్ వివిధ చట్టాలు ఉన్నాయి. ఇరవై ఒక్క లా కమిషన్ ఉమ్మడి పరిస్థితి ఒకేసారి అమలు చేస్తే ప్రతిఘటనలు వస్తాయని తెలిపింది. హిందూ మతంలోని గిరిజనులు ఆచారాలు, సంప్రద సంప్రదాయాల గురించి గిరిజనులు ఆందోళన చెందుతున్నారు. Pannalal Bansilal versus State of Andhra Pradesh కేసులో భారత్లో ఉమ్మడి పరిస్థితి అనేక వర్గాల ఆమోదం ఆమోదంతో అమలు చేస్తే దేశ సమగ్రత, సమైక్యత భంగం కలగకుండా కలగదని సుప్రీంకోర్టు పేర్కొంది. ఈ క్వశ్చన్లు మంచిగా చదువుకున్నట్లయితే మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి ప్లీజ్.